నెల్లూరు నగరంలోని రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా హోటల్ రియాజ్ బిర్యానీకి పెట్టింది పేరు. గత నలభై సంవత్సరాల నుండి హోటల్ రంగంలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న రియాజ్ హోటల్ వారు హైదరాబాద్ నగరాలకు దీటుగా మటన్ ప్యూర్ హలీం స్టాల్ను ఏర్పాటు చేశారు. తమ వద్ద ప్యూర్ మటన్ హలీం ప్రత్యేకంగా దొరుకుతుంది అని. అదే క్రమంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని తమ్రోటి సేమియా, కద్దు కకీర్ దమ్ సేమియా, కుర్బానీ కా మిట్ట తదితర స్వీట్లు ప్రత్యేకంగా రంజాన్ మాసంలో తయారు చేయబడుతుంది అని. కావున నెల్లూరు భోజన ప్రియులు ఒకసారి తమ రియాజ్ హోటల్కి విచ్చేసి ప్యూర్ మటన్ హలీం టేస్ట్ చేయవలసిందిగా కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. లో ఎస్కే రియాజ్ అహ్మద్, ఎస్కే రబ్బాని తదితరులు హోటల్ సిబ్బంది పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. ప్రజలు తమ హోటల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మాది హోటల్ రియాజ్. గత ఇరవై ఐదు సంవత్సరాలు మేము హలీం పెడుతున్నామండి. మాది రియల్ హలీం. రియల్ హలీం అంటే రియల్ బట్టీలో చేయాలి, దాన్ని రియల్ హలీం అంటారు. దీంట్లో ఏమంటే ఇరానీ సుగంధ ద్రవ్యాలు, లేత పొట్టేలు మాంసం, నెయ్యి, దాంతో జోడించి చేసిన హలీం. మామూలుగా ఏమంటే కొన్ని దగ్గరలో వేరే వేరే విధంగా వేరే విధంగా ఐటమ్ చేస్తారు. అయితే మాకు వద్దు. మాది ఏమంటే రియల్గా ఉంటుంది, ఒరిజినల్గా ఉంటుంది. ఒరిజినల్ హలీం బట్టీలో చేసిన హలీం ఇది. మన దగ్గర హలీము కాలు కిలో వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, అర కిలో నాలుగు వందల యాభై రూపాయలు, కేజీ తొమ్మిది వందల రూపాయలు. క్వాలిటీ కాడ క్వాంటిటీ కాడ ఎక్కడ కాంప్రమైజ్ కాము. కరెక్ట్గా ఐదు గంటలకు పెడతాము, సాయంత్రం పది గంటలకు క్లోజ్ చేస్తాం.
మహానగరాలకు మాత్రమే హలీం అనేది ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు నెల్లూరులో కూడా బాగా ఫేమస్ అయింది.
అవును
సో చాలా కౌంటర్లు ఏర్పడ్డాయి.
అవును
సో ఈ హలీం తినే ప్రియులు కూడా ఎక్కువ అయిపోయి ఉన్నారు.
అవును
సో మీకు అనుభవం చూస్తే ఈ హలీంలో కానీ బిర్యానీలో కానీ మంచి ఫేమస్ అయి ఉన్నారు మీరు.
అవును.
సో దానిపై మీ స్పందన, మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఇంతకుముందు హలీం తినాలంటే హైదరాబాద్ పోయేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. ప్రతి జిల్లాలో దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా మాస్టర్లు తీసుకొచ్చేసి హలీం వేస్తుంది. ఇది మాది న్యాచురల్ హలీము, మాది ఒరిజినల్ హలీం. ఒరిజినల్ హలీం అని ఎందుకు చెప్తున్నానంటే మేము దగ్గరుండి మన ప్రాసెస్ చేసిన హలీం ఇది.
అంటే
అది మనం ఓన్గా చేసుకుంటున్నాం. మనము సొంతంగా మన సొంత జీవాలు తీసుకొని లేత పొట్టేలు మాంసం కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది కిలోలు మాంసం ఉంటేనే హలీంలో ఉండేది ఆ కన్సిస్టెన్సీ వస్తుంది. ఆ జిగురు కూడా కానివ్వండి, ఆ టేస్ట్ కానివ్వండి వస్తుంది. తొమ్మిది నుంచి పది కిలోలు మటనే వేయాలి. అప్పుడు వేస్తేనే దాంట్లో ఉండే టేస్ట్ హలీంకి బయటకు వస్తుంది.
ఓ హలీం మాను మామూలుగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఎన్ని అవర్స్ పడుతుంది ఆ కుక్ చేయడానికి?
ఇప్పుడు మార్నింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసాము అనుకోండి, నాలుగు గంటల దాకా మటన్ ఉడకాల. నాలుగు గంటల మటన్ ఉడికినాక దాని తర్వాత గోటా అనేది ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో వేయాల్సిన జీడిపప్పులు కానివ్వండి, తోక మిరియాలు, పట్టా, లవంగ, యాలకులు ఏది గోటా కట్టాలి. గోటా కొట్టినాక చేసిన ఒక అరగంట మళ్ళీ అది ఆ బట్టీలోనే స్టే చేయాలి. స్టే చేసినాక వేరే దాంట్లోకి మార్చుకోవాలి. అది ఒరిజినల్ ప్రాసెస్ అట్లుంటుంది.
ఈ చేస్తున్నారు, దాని ప్రైస్ అయితే ఒకటి ఎక్కువగానే ఉంది. సో మీరు ఇప్పుడు ఈ మటన్ హలీం అనేది రెండు వందల యాభైకి ఇవ్వడానికి సాధ్యపడుతుందా?
అంటే కస్టమర్ బేసిస్ కదండి. కస్టమర్కు మనకు లాస్ అయినా పర్వాలేదు. సంవత్సరానికి ఒకసారి కదా పెట్టాం, మూడు వందల అరవై రోజులు పెట్టాం కదండి. మూడు వందల అరవై రోజులు పెట్టాం కదా, సంవత్సరానికి ఒక నెల పెడతాం, నెలలో ముప్పై రోజులు పెడతాం. ముప్పై రోజుల తర్వాత హలీం మీకు ఉండదు. అందువల్ల ఏమంటే మనకు లాస్ట్ ఆదాయం మనకేమంటే దాంట్లో వచ్చే గల ఒక్కోసారి ఆదాయం వస్తుంది, ఒకసారి లాస్ వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడైతే మటన్ వెయ్యి రూపాయలు అవుతుంది కిలో. అట్టి పరిస్థితులు ఏమంటే కస్టమర్లకి అంతే అని చెప్పేసి ఆ రేటుకి
మీకు ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది ఈ హలీం తయారీలో?
మనం చెప్తున్నాం అసలు ఇరవై ఐదు సంవత్సరాలు మాకు ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో. ప్లస్ ఇంకోటి ఏమంటే ఈ హలీం కూడా ఏమంటే మా అన్న రియాజ్ గారు చేస్తారు, ఆయన పర్యవేక్షణలోనే ఆయన చూపిస్తారు, ఆయన పర్యవేక్షణ చేస్తారు. ఆయన వచ్చి మొత్తం చూసి ఆయన యొక్క పాత్ర,
ఇప్పుడు కూడా అన్నగారు దాంట్లో పాల్గొంటారా ఆ ప్రిపరేషన్లో?
ఆయన పాల్గొంటే మేము పొయ్యి కూడా వెలిగివండి. ఆయన పాల్గొంటే మా పొయ్యి కూడా వెలిగిలేవు. ఎందుకంటే మెయిన్ ఆయనే మనకు
ఓకే. సో గైడ్ లైన్స్ కానీ దాంట్లో దాంట్లో వేసే ఆ ఇండికేటర్స్ అంతా కూడా అన్నగారి నుంచే వస్తుంది.
ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ దాంట్లో ఏ వేయాలన్నా ఆయన హస్తం ఉండాలి.
ఓకే ఓకే అప్పటి నుంచి అదే, ఇప్పుడు అదే రన్ అవుతుంది.
ఆయన హస్తం లేని మనం ఏది చేయలేము. ఎందుకంటే మనం దీంట్లో హలీం అనేది ఒక ప్రత్యేకమైన వంటకం ఉంది. అది మనకు ఎట్టంటే దాంట్లో మనకు వంట మీద అవగాహన ఉంది కాబట్టి మనకు అది ఈజీ అండి.
ఓకే ఓకే
కొత్త వాళ్ళు చేయాలంటే కష్టం.
కష్టపడతారు.
అంటే మేము బిర్యానీ ఉంది కాబట్టి బిర్యానీ చేస్తాం కాబట్టి మేము మేము గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మా బ్రదర్ కానివ్వండి, మా ఫాదర్ కానివ్వండి, మా ఫాదర్ తర్వాత మా బ్రదర్,
అంటే సో మీ తరాల నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకు మంచి అనుభవం ఉంది.
ఇది మాది మూడో మూడో తరం, మూడో తరం.
మూడో తరము. ఓకే,
మా తాత, మా నాన్న, మా అన్న,
అట్లాగే కొనసాగిస్తా ఉన్నారు.
మేము, తర్వాత మా బిడ్డలు.
ఓకే, ఇప్పుడు మటన్ హలీంతో పాటు దమ్కా మిఠా, అది సేమియా అంటే అట్లాంటివి ఏమన్నా మీ దగ్గర?
అవునండి, దమ్కా సేమియా ఉంటుందండి.
ఓకే,
దమ్కా సేమియా ఉంటుంది, దమ్ రోట్ హల్వా ఉంటుంది మా కాడ స్పెషల్.
దమ్ రోటీ హల్వా. ఓకే,
దమ్ రోట్ హల్వా, దమ్కా సేమియా ఉంటుంది, బ్రెడ్ హల్వా ఉంటుంది.
అంటే రంజాన్ స్పెషల్ స్వీట్స్ అని చెప్తా అంటున్నారు మామూలుగా.
అదే రంజాన్ స్పెషల్ స్వీట్ అంటేనే దమ్ సేమియా.
దమ్ సేమియా
దమ్ సేమియా అంటే
అది కూడా మీ దగ్గర ఉంటుందా?
ఉంటుంది మాకు.
ఓకే, రామ్ ఎప్పటి వరకు పెడతారు అది?
మా స్టాల్లో ఉంటుంది, ప్రజెంట్ ఇప్పుడు కూడా ఉంది చూడండి.
ఓకే,
దమ్ సేమియా, ఆ దమ్ సేమియా ఇది
ఆహా, ఇది దమ్ సేమియా. దీని ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి.
One twenty rupees.
Call K G one twenty, one twenty. Half K G two two forty, K G four hundred.
ఇది కూడా మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగే.
మా అమౌంట్ అండి.
ఓకే, మరి ప్రత్యేకంగా రంజాన్ రోజు ఏదైనా ఆఫర్లు కానీ స్వీట్స్ కానీ ఏర్పడతా ఏర్పాటు చేయడం జరుగుతుందా?
మా కాడ రంజాన్ ఏంటంటే డైలీ వేజ్గా మీకు కేజీ లెక్కన ఉంటుంది సార్. ఎన్ని కేజీలు ఉంటే ఎన్ని కేజీలు,
ఆహా, ఓకే.
ఎన్ని కేజీలు ఎన్ని కేజీలు.
ఈ స్వీట్ మట్టుకు ప్రతిరోజు ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటుంది.
ప్రతిరోజు ప్రతిరోజు దమ్ సేమియా ఉండదండి.
ఆహా,
ఓన్లీ రంజాన్ సీజన్లో ఉంటుంది.
ఓకే.
హలీం పెట్టో అది దమ్ సేమియా
ఆ. ఆ స్వీట్లో ఇంకో ఇంకా వెరైటీస్ ఏమన్నా మీరు చేస్తారా మామూలుగా?
చేస్తామండి.
ఏముంటాయి?
ఏముంటాయంటే మన కాడ కద్దుగా ఖీర్ ఉంటుంది.
కద్దు కా ఖీర్.
మీరు ఆర్డర్ చెప్తే కద్దు ఖీర్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏమంటే దమ్ సేమియా ఉంటుంది.
అది కూడా ప్రైస్ అలా విధంగా ఉంటుందా? సేమ్ ప్రైజే ఉంటుంది.
దమ్ సేమియా ఉంటుంది. ప్లస్ ఏమంటే డబల్ మిఠా ఉంటుంది.
డబల్ మీఠా.
డబల్ మిఠా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏమంటే మీకు కుర్బానీ మిఠా ఉంటుంది.
కుర్బానీ కా మీఠా. ఓకే, అది కూడా ప్రైస్ అదే ఉంటుంది. అది కూడా మీరే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఓకే అండి. మీ పేరండి?
నా పేరు రబ్బానీ అండి.
Okay, thank you very much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.